హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఓకే, మీరు ఓకే అనుకుంటున్నాను. నేను రేపు పొద్దున సెట్ దోశ వేద్దామని ప్రిపేర్ అవుతున్నానండి. దానికి ముందు ప్రిపరేషన్ ఉంటుంది కదా, అది ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను, మినపగుండ్లు. తర్వాత దీనికి ఒకటిన్నర బియ్యం తీసుకోవాలి. చూడండి, ఒకటిన్నర బియ్యం తీసుకుంటున్నాను. ఒకటి వేసా, ఇంకొకటి వేస్తాను, ఇంకొక సగము. ఇదిగోండి, ఇంకొకటి సగం వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూను మెంతులండి, మెంతులు వేస్తున్నాను హాఫ్ టీ స్పూను. తర్వాత హాఫ్ హాఫ్ కప్పు మనం అటుకులు వేసుకోవాలి, లావు అటుకులు. హాఫ్ కప్ ఏమో అటుకులు అండి. అటుకులు వేరే గిన్నెలు వేసుకొని ఇవి కడుక్కొని వేరే గిన్నెలు నానబెట్టాలి. ఇప్పుడు మనం బియ్యము ఇవి పప్పు ఇవన్నీ కలిపేసుకొని ఒక గిన్నెలు వేసుకున్నాను. ఇవి కడిగేసుకొని మూడు గంటలు నానబెట్టుకోవాలండి. ఈ రెండు కూడా వేరు వేరుగా నానబెట్టుకోవాలి. అటుకులు వేరేగా, ఈ పప్పును బియ్యం వేరేగా నానబెట్టుకోవాలి. నేను కడిగేసి నానబెడతాను. మూడు గంటల తర్వాత రుబ్బేప్పుడు చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు నేను బియ్యమును అటుకులన్నీ నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. త్రీ అవర్స్ అయిపోయింది మనం నానబెట్టుకొని. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ రావాలండి. మెత్తగా అంటే మెత్తగా రుబ్బుకోవాలి మనము. నేను మిక్సీ పట్టుకొని మళ్ళీ తీసుకొని వస్తాను. చూడండి, మిక్సీ పట్టుకొని గిన్నెలు వేసుకున్నాను, చాలా మెత్తగా పట్టాను. ఇలా పట్టుకున్నాక దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టేసి రేపొద్దుటి వరకు పులియ పెడదామండి. రేపు పొద్దున మళ్ళీ దోశలు వేసేటప్పుడు చూద్దామా. చూసారండి, రాత్రి మనం రుబ్బి పెట్టుకున్నది పిండి ఎలా పొంగిందో, చాలా బాగా పొంగింది. దీంట్లోకి మనము సాల్ట్ వేసుకుందాం, సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. తర్వాత దీన్ని కలిపేసుకోండి. సెట్ దోశలు ఇలా పొంగితే బాగా వస్తాయండి. చూడండి, కొంచెం చిక్కగా ఉంది కదా, కొంచెం నీళ్ళు వేసుకోవాలి. మంచి కలిపేసుకొని కొన్ని నీళ్ళు వేసుకోండి, బాగా చిక్కగా ఉంది, సరిపోతాయి. ఇప్పుడు ఇలా మంచి కలిపేసుకొని ఇప్పుడు సెట్ దోశ వేసుకోవడమేనండి. చూడండి, ఎంత ఇట్లా బబుల్స్ బబుల్స్ ఉన్నాయి, బాగా పొంగిందనమాట. మీరు ఇదే పద్ధతిగా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. నేను చెప్తున్నాను కదా, సూపర్ ఉంటాయండి. ఇదిగో, ఓకే, ఇప్పుడు నేను దోశ వేయాలి, సెట్ దోశ ఎలా వేయాలో చూపిస్తాను.
చూడండి, నేను స్టవ్ మీద పేనం పెట్టాను, అది వేడెక్కాలి. ఈ పేనం నేను దోశల పేనమేనండి ఇది, నేను వరంగల్లో తీసుకున్నాను. ఇది మేము ఇవి సామాన్లు అమ్ముతారు చూడండి, వంటింటి సామాన్లు, కడాయిలు అలాంటివి అన్నీ అమ్మే దగ్గర దొరికింది. చాలా మందంగా చాలా బాగుంది. నాకు సెవెన్ హండ్రెడ్ పెట్టి కొన్నానండి. సూపర్ వస్తున్నాయి దోశలు అయితే. ముందైతే ఒక టూ డేస్ వరకు అది సీజనింగ్ కావాలి కదా, ఆయిల్ పెట్టి రుద్ది చేసి ఒక టూ డేస్ కొంచెం ఇబ్బంది అయింది. తర్వాత మటుకు చాలా బాగా వస్తున్నాయి. మనం కడిగేసి పెట్టుకుంటాము, మన పని అయిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్నాక మళ్ళీ తెల్లారి మళ్ళీ దోశలు వేసుకునేటప్పుడు ఒక్క చుక్క నూనె రాయండి. నూనె రాసేసిన తర్వాత అది వేడెక్కిన తర్వాత మీరు దోశలు వేసుకుంటే ఆటోమేటిక్గా ఇలా లేచి వస్తాయి, ఏమి ఇబ్బంది కాదండి, చాలా బాగా వస్తాయి. ఇది మీరు కూడా ఎప్పుడన్నా ఇలాంటి ఇనుపది ఇనుపది మీరు తీసుకుంటే కానీ ఇలానే చేసుకోండి. కొంచెం ఆయిల్ రుద్దేసి పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. అందుకే హోటల్లో చూడండి, వాళ్ళు ఏం కడగరు కదా, ఆయిల్ తోటి ఆయిల్ తోటే ఉంటుంది, తుడిచేస్తారు అంతే. కానీ మనం ఇంట్లో కడుక్కుంటాం కాబట్టి మళ్ళీ పెట్టుకున్నప్పుడు ఒక్క చుక్క నూనె రాసి మంచి తుడి చేసుకుంటే మంచిగా వస్తాయండి. ఇప్పుడు నేను నూనె రాసి పెట్టాను, పెట్టి అది వేడెక్కాలి, వేడెక్కుతుంది చూడండి. ఇప్పుడు నేను దోశ వేస్తాను, సెట్ దోశ. సెట్ దోశలు చిన్నగా ఉంటాయండి, మరీ పెద్ద పెద్ద మామూలు దోశలు లాగా ఉండవు, మీకు తెలుసు కదా. చూడండి, ఒక రెండు గంటలు వేసి ఇలా కొంచెం ఇలానండి, అంతే అండి. కొంచెం లాగుంటుంది ఇది, స్పాంజ్ లాగా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా బబుల్స్ బబుల్స్ హోల్స్ హోల్స్ అవుతాయి కాలుతుంటే. కనపడుతుందా అండి ఎంత బాగా వస్తున్నాయో? ఇలా వస్తే మనకు పర్ఫెక్ట్ అన్నమాట ఇది. మా స్టవ్ కూడా మీడియంగా పెట్టుకోండి, పెద్ద మంట పెట్టొద్దు, ఎందుకంటే కొంచెం లా ఉంటుంది కాబట్టి కొంచెం మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి, చాలా బాగా వస్తుంది. చూడండి, అన్ని బబుల్స్ లాగా హోల్స్ పడుతున్నాయి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకోండి. బయట అయితే బాగా వేస్తారు, మనం ఇంట్లో అంత తినలేం కదా. కొంచెం వేసుకోండి, మీకు సరిపోనంత, మీకు ఇష్టం. ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది మంచిగా కాలాలి కింది వైపు, కొంచెం కలర్ వచ్చిన తర్వాత తిరిగేసుకుందామండి. చూడండి ఎంత జాలి జాలి వచ్చిందో. ఇలా వస్తే చాలా పర్ఫెక్ట్ అన్నమాట. సూపర్ స్పాంజీ లాగా ఉంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది అనమాట. చూసారా, ఊరికేనే వచ్చేస్తుందండి. కొంచెం అది కాలాలి, చూద్దాము. తీద్దామండి దోశను. సెట్ దోశ కాలితే మంచిగా వస్తుందండి. ఒక పక్క కాలింది, ఇంకొకటి కాలాలి. మొత్తం ఈవెన్గా మంట రావాలి మనకి. ఇలా నెమ్మదిగా తీసుకోండి.
చూడండి, తిరిగేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది ఈ పక్క కూడా కొంచెం ఒక్క రెండు నిమిషాలు కాలితే సరిపోతుందండి. కరకర ఉండదు, మెత్తగా మంచిగా స్పాంజ్ లాగా ఉంటుంది అనమాట. ఇలా ఒకసారి చేసుకొని చూడండి, మీకు చాలా నచ్చుద్ది. ఇలా ఎన్నైనా తినొచ్చండి మనం, ఇంట్లోనే కదా, ఆయిల్ తక్కువ ఉంటుంది కాబట్టి. బయట మనకు ఒక్కటి తినగానే కడుపు నిండిపోద్ది. కాకపోతే ఇంట్లో అయితే రెండు మూడైనా తినొచ్చు, ఆయిల్ తక్కువ వేసుకుంటాం కాబట్టి. ఓకేనా? అది కూడా కింది వైపు కాలిన తర్వాత చూద్దాం చూద్దామండి. చూసారా, వేగింది మంచిగా. తీసేసుకొని మళ్ళీ ఇంకోటి కూడా చేస్తాను. మీకు ఎంత అది రోస్ట్ కావాలో అంత పెట్టుకోండి. ఇంకొకటి వేస్తానండి. కొంచెం లా ఉండాలి. నూనె వేస్తున్నాను. చూసారా ఎట్లా బుడగలు బుడగలు లాగా వచ్చి హోల్స్ అయిపోతున్నాయి. ఓకే, చూసారండి, రెండు పక్కల కాలింది. నేను తీసేస్తున్నాను. ఎక్కడికి రమ్మంటారేమో చూడండి, ఇది కూడా అయిపోయింది. చూసారండి, సెట్ దోశలు రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చినాయో. దీనికి చట్నీ పెట్టుకొని తింటే, మళ్ళీ పల్లి పొడి ఏదైనా పెట్టుకొని తినొచ్చు, సూపర్ ఉంటాయండి. జర కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రిస్పీగా ఉండే సెట్ దోశలు మీరు చూస్తున్నారు, చేసుకొని తినండి. ఓకే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీ అయింది, బాగుంటుంది. ఒకసారి చూడండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, చూసారా మన సెట్ దోశ సూపర్గా వచ్చింది. నేను తిని ఈజీగా నాలుగు తినొచ్చండి, అంత టేస్టీగా ఉన్నాయి, బోర్ అవ్వరు, చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి. ఓకే అండి, ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.